మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అయితే ఆ మర్నాడే ఒక ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాజుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారన్నమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ మ్యారీడ్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణిక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలామంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యలను వేధిస్తూ ఉంటారనమాట ఇక వీడ అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరాయన నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు గొప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా అండి నమ్ముతానే అవుతుంది తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చినప్పుడు వాడి రూమ్లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళ ఇక్కడ ఉండి మనకు కబుర్లు చెప్తారంతే లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయకులు ఎవర్రా అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకి తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లోకి డేటింగ్ లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్ళి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి అయినటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండు మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచన ఈ విధంగా నా సమాన వయస్సులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకు రాసుకుంటే బూర్ది రాలతుందని ఈడు ఈన ఎక్స్పీరియన్స్డ్గాడు ఈమె ఈయన ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగం ఇక మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జగద్గురువులు చెప్పారు వచ్చేసిందికి ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్లోకి లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండిరా బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడాలు అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు మహిమ అని మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇదివరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చిస్తానండి మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నానంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామా తురాణా లజ్జా భయం సిగ్గు శరం ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడోళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడర్లు చేయించేసినప్పుళ్ళవు వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగాళ్ళు కూడా ఉన్నారు భార్యలు ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలం గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ గ్రహ కోటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తానండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయమేస్తుందండి మీరు చెప్పేవని నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరగంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎబ్బట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం మా కమయుగంలో ఉన్నవరా నాయన ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలరా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి ఐరన్ లెక్కతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో ఏదైనా సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కూటాలు షష్టగ్రహ కూటాలు సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాలు ఇదని అదని కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాళిగా అయిపోదా ముగ్గుని సాధించదా కలెక్టర్ కారకుడు రాహుతో చండాలత్వం పెట్టినప్పుడు వీడు పెళ్లి చూపులు ఒకటి చూసుకుని పెళ్లిపేటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేటలు పెళ్లిపేటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లితో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మన పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే ఆర్ యు నాట్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతాయి ఆ రాసింది జరిగిపోతాయి వచ్చా ఆపుతావా పంతులు గారు ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపూటి షట్ షష్ట గ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్కి ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్రహ ఆరు గ్రహాలు మనకి అన్నీ కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత శని రవి గ్రహాలు మేనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల సష్టగ్రహ కోటంగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారికి కేవలం ఒక రాశికి అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట దత్తుగారు ఏమని ఏమండి మరి కన్యా రాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసేతేనా చివరి వరకు ఎదగలరా ఉదా పరిహారాలు ఏంటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చాంద గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులకి కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని మనం చెప్తున్నాం అంటే అక్రమ సంబంధాలు ఉన్నవాళ్ళు నాయన సొసైడ్ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనమైపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల మీ పిల్లల జీవితాలు భగ్నం అయిపోతాయని చెప్తున్నాం యథా రాజా తథా ప్రజా మీ తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లలు పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు ఆవు ఆవు చేలో మేస్తే దూడ ఒడ్డున మేస్తుందా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాశుల వారికి కేవలం కన్యా కన్యా రాశి వారికే కాదండి బాబు చాందమోహనర్ గారు మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడడానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరగల వేస్తూ ఉంటుంది కామం ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్లో మనము దెబ్బతిన్నట్లయితే తప్పటడుగులు వేసినట్లయితే అందుకే పదహారేళ్ళ వయసు సినిమా తీశారు శ్రీదేవి తర్వాత ఈ యొక్క చంద్రమోహన్తో ఆ విధంగా తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాఠాలు వింటున్నాం సో ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడితే ఈ షష్టగ్రహ కూటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాష్ట్రాల వారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రాహుల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం చేస్తున్నారు కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడు ఉన్నటువంటి కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండీ జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ అటాక్లు అంటారు మరి ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నీ లింగం పురుషులింగం పని చేయదు అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్ వేసుకుంటున్నారు చూసారా బ్యాగ్ ఇలా క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికీ అడ్జస్ట్ కలెక్షన్ ఎవరికి అంటే పంతులు గారికి ఉన్నట్టు ఇప్పుడు అందులో గారంగాపురం పంతులు గారికి గోల్డెన్ ఉన్నాయి చూసారు బ్యాగ్ వేసుకొని అన్నదానం చేస్తామండి వేసేయండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్ లో వెళ్ళాం అనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారా బార్ మత్నా అనా జావు దసరా బార్కి ఏమనా అంటాడు వాడు సో మీద పోయినట్టు రే గుళ్ళో డబ్బులు ఇయకండ్రా మొత్తం వీళ్ళందరికి పంతులు బుద్ధి వచ్చేద్దని మనం చెప్పాము అనుకో నువ్వే హిందు నువ్వు గొడకెళ్ళద్దు అంటాడు రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గాఢగాపురం ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున నెలమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా ఫ్రాడ్ అంతా ఏ పౌర్ణం తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా తర్వాత వెళ్ళమంటారు పొలో మనం వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళంతరేమో డబల్ రేట్లు పెంచేస్తారు పౌర్ణమి అండి డబల్ రేట్ ఇక్కడ అని ప్రజలంతా ఆడవాళ్ళు ముసలోళ్ళు ఏదో ఈ పండితులు మహాపండితులు ఒక్కడ ఐదో ప్లాస్ చదువులో ఉంటాడు ఈ పంతులు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమికి రెండు పండుగనే వాళ్ళు అరటిపళ్ళు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్కుడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కడు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటీ ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సూర్యాన్ గారు అనుకుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కాలతో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి డబల్ డబల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో లాగా వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకి వెళ్ళగానే అన్నదానం గణగాపురం దత్తాత్రేయుడి స్వామి మాకు అన్నదానం అని వీళ్ళ బ్యాగులు వేసుకొని తిరుగుతారు ఆ బ్యాగ్లు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కరు ఎంతెంత లాగు ఉంటారు ఒక్కొక్కరు చక్కగా నెయ్యి పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా రెండోసారి దర్శనంకెళ్తే నీకేంటి అయ్యా వాడు లైన్లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా అని ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాములు వారి కట్టలేదంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్తున్నాయి రాముడు అంటే ఒక ఒక వ్యక్తిగా రాముడు మాసం తిన్నాడు అంటాడు ఇంకొకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా చెప్తున్నది అంటే కలియుగ ప్రభావం అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి బాధిస్తాయో మనం చెప్పుకుందాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారందరూ కూడా మిగతా రాశులతో పోల్చుకుంటే కొంచెం పర్సెంటేజ్ ఎక్కువ ఉంటారండి వీళ్ళు డెవలు లేచిపోవడాలు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ అనుకోండి వీళ్ళు డబల్ ఉంటారనమాట వృషిక వృష్టికి కొంచెం డేర్ అండ్ డాషింగ్ వాళ్ళు కదా వీళ్ళు దీని అంతటికీ కారణం ఏంటంటే సష్టకర పోవడం వల్ల ఫోన్లు ఎక్కువ పట్టుకుంటారు ఆల్రెడీ మనకు సొల్ అంటే ఇష్టం ఇందులో జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ వాళ్ళు అండ్ ముక్కు మొహం తెలియని చాటింగ్లు ముక్కు మొహం తెలియని ఫోన్ టాకింగ్లు అంటే ఎవడో కూడా తెలియదు మీ మీకేమో చుట్టూ ఉన్నట్టు బోకు ఫ్రెండ్స్ అందరూ చుట్టూ పెట్టుకుంటారు వీళ్ళేమో పందాలు మీరు పాడగొట్టగలవా దాన్ని పడగొట్టగలవాళ్ళ టీనేజ్ గర్ల్స్ అనుకుంటున్నారా మీరు టీనేజ్ బాయ్స్ అనుకుంటున్నారా ఒక్కొక్కళ్ళకి ఎత్త రేసి ముగ్గురు వేసి పిల్లల్ని అనేసారు మళ్ళీ ఈ మొగోడు అంతే ఆడవాళ్ళు అంతే ఈ జీరో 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 పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ వాళ్ళ గురించి చెప్తున్నాను నాట్ ఆల్ కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మీ భర్త ఫ్రెండ్స్ మీకు ఏం పని అమ్మా మీ భార్యల ఫ్రెండ్స్ మీకు ఏం పని ఏమన్నంటే బర్త్డే పార్టీ ఇంట్లో పెట్టడం కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కల్చర్ ఇలాగా వీటిలతో రావడం అంటే ఒకళ్ళని పరిచయాలు చేసుకుని ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకోవడానిక ఈ విధంగా దుర్వినియోగం చేయకూడదు దుర్వినియోగం చేయడం వల్ల ఈ యొక్క అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఈ టాపిక్కే అది కాబట్టి జాగ్రత్తగా ఏర్పడుకోవడానికి అవకాశాలు ఉంటాయి సో యూ హ్యావ్ టు అవాయిడ్ ఆల్ సచ్ థింగ్స్ ఈ విధంగా ఈ యొక్క వృష్టికి రాసి వాళ్ళంతా కూడా పిల్లల్ని హాస్టల్స్లో వేసేయడము ఏం ఉన్నదే ఇద్దరు పిల్లలు పెంచుకోవడానికి కూడా హాస్టల్లో వేసేస్తే వాళ్ళకంటే జ్ఞానం లేదు రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజెస్ వాళ్ళు ఆశలు పెడతారు మీకు జేఈలు అప్ప సొమ్మా లో సీట్ ఉంటారు ఐఐటీలో ఏమైనా కోటి రూపాయలు ఇచ్చేస్తే సీట్ ఇచ్చేస్తారా నీటిల్లో సీట్లు ఇచ్చేస్తారా వీళ్ళు వాళ్ళేదో సుల్లుగా వాళ్ళు చెప్తారు మీరు ఎల్ అక్కడ హాస్టల్లో వేసేస్తారు ఆ తర్వాత వీళ్ళ మీద కోపం వాళ్ళ మీద కోపం ఎవడో ఒకడు వస్తాడు మిమ్మల్ని పొగుడుతాడు మీరు అక్రమ సంబంధాల్లోకి వెళ్ళిపోవడాలి ఇవి మగాళ్ళు ఆడవాళ్ళు జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ వాళ్ళు చేసే పనులు కాబట్టి ఇవన్నీ కూడా షష్ట గ్రహ కూటములో ఈ గ్రహాలు శుక్రుడు మనకి రాహు గురువు అసలే పాడైపోయాడు లాజిక్ మీరు ఏమన్నా సరదాగా చెప్తున్నారు అనుకుంటున్నారేమో గురుడు అష్టమ తిడు అవుతున్నాడు బుర్ర దొబ్బింది బుధుడు ఆల్రెడీ అక్కడ శుక్రుడితో రాహుతో బుధుడు మేనరాశిలో చెడిపోయాడు ఆల్రెడీ నేచపట్టేసి ఉన్నాడు అక్కడ శుక్రుడు కలత్రగారుడు మీనా పోయే ఆ రాహుతో చండాల యోగంలో పట్టేశాడు ఇంకా మిగతాది కొట్టుకుని వచ్చేటటువంటి రవి శని అందరూ వచ్చేసారు ఇక్కడ మీకు ఏర్పడకపోతే ఏమవుద్ద మొత్తం పన్నెండు రాశుల మీదే ప్రభావం ఉంది కాబట్టి ఈ సిగ్గుపడిపోతారనమాట ఈ జ్యోతిష్కులు చెప్పడానికి అక్రమ సంబంధాలండి అక్రమ సంబంధాలండి అండి చెప్పండి రా చెప్పండి మొత్తం శాస్త్రం అంతా కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ట్రై చేయండి భయపెట్టడానికి దీనికి దానికి కాదు సిగ్గుపడేదే ఉంది సిగ్గుపడేది బొంగు అసలు వే వేళకే కొంతమందికి ఇంకా ఈ వీటిల్లో కొట్టుకొని వాళ్ళ వాళ్ళ సొంత ఇంట్లోనే వాళ్ళు సెట్ చేసుకోలేకపోతున్న వాళ్ళకి మీకేం చెప్తారు సో అబ్సల్యూట్ ట్రూత్ని అబ్జల్యూట్ అల్టిమేట్ ట్రూత్ని ట్రూత్ని నిజంగా చెప్పగలిగేటటువంటి దమ్ము ధైర్యము ఉండాలి అప్పుడు మాత్రమే ప్రజలు మారుతారు అప్పుడు మాత్రమే గురుస్థానం వస్తుంది అంతేగాని డబ్బుల కోసమో లేకపోతే దీనికోసమో దీనికోసం చెప్తే ఎట్లా అలాగే ఈ వీళ్ళు కూడా ఉన్నారంతే ఎవరైతే వినేటటువంటి ప్రేక్షక మహానుభావులు కెలుకుడిగాళ్ళు ఉంటారన్నమాట వీళ్ళకి ఆనందం వీళ్ళకి చేసేదన్నీ విధాపనులు చెప్పేవన్నీ నీతి కబుర్లు కాబట్టి జాగ్రత్తగా ఐఎమ్ స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఆల్ ది పీపుల్ నాట్ టు ఇండలిజ్ ఇన్ సచ్ యాక్షన్స్ నాట్ టు గో ఫర్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ విచ్ల్ లీడ్ యూ ఫర్ సెల్ఫ్ డిస్ట్రక్షన్ అండ్ డోంట్ బీ యువర్ డోంట్ బీ ద క్రియేటర్ ఆఫ్ యువర్ ఓన్ డిస్ట్రక్షన్ రైట్ కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి శుభమస్తు